శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. హరి ఓం. శక్తి మీడియా భక్తి ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ మా నమస్తుమాంజలు. శక్తి మీడియా భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ మాంధాత దుగ్గిరాల సత్యనారాయణ శర్మ. మొట్టమొదటగా మేషాది ద్వాదశ రాశులకి ఈ వార ఫలితాలు ఎట్లా ఉన్నాయో, తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి మృగశిర రెండు పాదాలు, ఆర్ద్ర నాలుగు పాదాలు, పునర్వసు మూడు పాదాలు కలిసి మిథున రాశి అవుతుంది. ఈ మిథున రాశిలోనే గురుడు ఉన్నాడు కాబట్టి జన్మం దేహనాశయ అంటారు. కాబట్టి గురుడు జన్మంలో ఉంటే దాన్ని మొత్తాన్ని కూడా కొంచెం ఇబ్బంది పెట్టి చికాకు పెడుతూ ఉంటాడు. కాబట్టి గురుడు పరిహారాలు చేసుకోండి. అదేవిధంగా ద్వితీయంలో బుధుడు రవి ఉన్నాడు, మంచి లాభస్థానంలో మంచి ధనస్థానంలో ఉన్నారు. కాబట్టి బుధుడు రవి ఉంటే మంచి యోగం పడుతుంది. తెలివితేటలు తెలివితేటలు ధనలాభం కలుగు చేస్తాడు. పెద్దవాళ్ళతో గౌరవింపబడటం, వాక్చాతుర్యం, చక్కదనటువంటి చక్కదనమైనటువంటి మంచి బుద్ధిని కలగజేస్తారు. తృతీయంలో మిథున రాశి వాళ్ళకి కుజుడు కేతు ఉన్నారు. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం సమయం అన్నదమ్ముల మధ్య కలతలు రాకుండా చూసుకోవాలి, గొడవలు రాకుండా చూసుకోవాలి. భాగ్యంలో రాహు ఉన్నాడు కాబట్టి మంచి భోగాన్ని అందజేస్తాడు. వెనకటి కాలంలో ఎన్నైతే పోగొట్టుకున్నారో అన్నీ కూడా రప్పించుకొని ఆ రాహు ఈటానికే ప్రయత్నిస్తాడు. ఉన్నాడు కాబట్టి రాజ్యస్థానంలో కాబట్టి ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోండి మీరు, చాలా విశేషంగా ఉంటుంది. ఇది మిథున రాశి యొక్క ఫలితం.